గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. చాలామందికి ఉండే సందేహాలే, కానీ కానీ అవి అతిగా భయంకరంగా అనిపించకూడదు, తేలిగ్గా అర్థమవ్వాలి. జనం కూడా తేలికగానే వాళ్ళని వాళ్ళని చక్కదిద్దుకునే లేదా మార్చుకునే సంస్కరించుకునే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే ఒక వీడియో ఇప్పుడు మీకు అందిస్తున్నాను. మహాలక్ష్మీదేవి ఇలాంటి మూడు ఇళ్లల్లో ఉండదు. ఏమిటి ఆ మూడు ఇళ్ళు? ఆ టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందామండి. రకరకాల విషయాలు ఉన్నాయి, మంచి చెడు రెండు ఉంటాయి ప్రతి ఇంట్లోనూ. దాన్ని పాపము పుణ్యము అనండి, దారిద్ర్యము అదృష్టము అనండి. కొన్ని చేయాల్సిన పనులు ఉంటాయి, కొన్ని చేయకూడని పనులు ఉంటాయి. వాటిల్లో కూడా ముఖ్యంగా మూడు విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిగతా విషయాల గురించి ఇంకొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా లక్ష్మీదేవి ఎలాంటి లక్షణాలు ఉంటే లేదా ఎలాంటి పనులు చేస్తూ ఉంటే ఉండదు. మొదటిగా ఒకటి, మహిళలని కించపరుస్తూ, వాళ్ళని బాధ పెడుతూ, అనరాని మాటలంటూ, శారీరకంగాను మానసికంగాను హింస పెడుతూ, అవమానిస్తూ, వాళ్ళకి మర్యాద లేకుండా, మన్నన గౌరవం ఆదరణ లేకుండా చేస్తూ, ఆడపిల్లలు పుట్టకూడదని మొక్కుకుంటారు కొందరు. అచ్చంగా మగపిల్లలే కావాలి, ఇంట్లో ఆడపిల్ల పుట్టకూడదు, ఆడపిల్ల పుడితే కొందరికి ఇష్టం ఉండదు, ఆడపిల్లని పెంచడం కొందరికి ఇష్టం ఉండదు, ఆడపిల్లలు దరిద్రమని భావించే వాళ్ళు ఈ హిందూ సమాజంలోని కర్మగాలిపోయి చాలామంది ఈ రోజుల్లో కూడా ఉన్నారు. ఆడ సంతానం ఇద్దరు ముగ్గురు ఉంటే దరిద్రము, ఇంటి నిండా ఆడవాళ్లే అని మాట్లాడే మాటలు నా చెవులతోటి నేనే విన్నానంటే తట్టుకోలేకపోయాను విని. ఏం చేద్దాం, కనీసం సోషల్ మీడియా ముఖంగా అన్నా చెప్దాము, కొందరైనా మారతారేమో అనేది నా ఆశ. మహిళలని గౌరవించకుండా, వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళని పోషించుకోకుండా, వాళ్ళని బాధలు పెడుతూ, పైగా వాళ్ళ దగ్గర ఉన్నవి కూడా లాక్కుని వాళ్ళ నానా మాటలు విని కొట్టి హింస పెట్టి, గర్భంలో ఆడబిడ్డ ఉందంటే చంపడము, లేకపోతే ఆడపిల్లల్ని ఆడవాళ్ళని తక్కువగా చూడటము, తప్పుడు ఆలోచనలతో చూడటము, ఇలాగ ఎవరైతే మహిళలని ఇంట్లో మహిళల్ని నిరంతరం కించపరుస్తూ బాధపడుతూ ఉంటారో, సమాజంలో మహిళలని చెడు దృష్టితో చూస్తారో, లేదంటే ఆడవాళ్ళు పుట్టడమే దరిద్రానికి హేతువు అనుకుంటారో, ఇలాంటి భావజాలం ఉన్న ఇంట్లో లక్ష్మి నిలవదు, నిలవదు, నిలవదు. కొందరు అంటారు, ఏం కాదంటే మేము అబ్బో మహిళల్ని రేప్ చేసిన వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మి ఉంటుంది అని. భౌతికమైన సంపద ఏదో పూర్వజన్మలో చేసిన పుణ్యం ఆర్జించి కొంత ఉండొచ్చు, కానీ వాళ్ళు అనుభవిస్తారు. అనుభవించే రోజు వచ్చినప్పుడు చూడటానికి మీరుంటే మీ కళ్ళతో చూడలేరు వాళ్ళు పడే బాధలు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా లక్ష్మి మహిళలని బాధ పెడితే, కించపరిస్తే, ఏడిపిస్తుంటే ఆ ఇంట్లో ఉండదు, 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 ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. నేను చెప్పడం లేదు, ఈ విషయం శాస్త్రంలో ఉంది. మహాభారతం నిండా ఈ టాపిక్స్ ఎన్ని చోట్ల ఉంటాయో స్వయంగా భీష్ములు వారే చెప్పారు, స్వయంగా ఒక చోట కృష్ణ పరమాత్ముడే చెప్తారు, స్వయంగా ఒక చోట ఇంద్రుడికి మహాలక్ష్మీదేవే చెప్పింది. ఇంద్రుడికి లక్ష్మి చెప్పింది, ఇలాంటి చోట నేను ఉండను, నా అనుగ్రహం ఉండదు అని స్పష్టంగా చెప్పింది. ఏదో నడపంతరపు సిరి అది చేసి ఇది చేసి సంపాదించో పాతకాలపు వాళ్ళ ఆస్తులుండో మీకు ఉన్నట్టుగా కనిపిస్తుందేమో, అవి కూడా ఎగిరిపోయే రోజు వచ్చినప్పుడు ఎగిరిపోయి నడి రోడ్డు మీద నుంచుంటారు. ఆ రోజు ఏ గతులు కలుగుతాయో చూస్తే పరిస్థితి మనకుంటే చూడలేమండి, అంత దుర్భరంగా ఉంటాయి పరిస్థితులు. కాబట్టి లక్ష్మి స్థిరముగా శాశ్వతంగా ఉండాలి, మనశ్శాంతి ఉండాలి, ప్రశాంతంగా బ్రతకాలి అనుకునే వాళ్ళు ఇంట్లో తల్లిని కానీ, భార్యను కానీ, అక్క చెల్లెలను కానీ, కూతుర్లని, కోడలని, ఆడపడుచుల్ని, వదినలని ఎవ్వరిని కూడా నోటికొచ్చినట్లు కారు కూతలు కుయ్యడం, మర్యాద లేకుండా మాట్లాడటం, మర్యాద లేకుండా ఇంకొకళ్ళకి మూడో వ్యక్తికి చెప్పడము, వాళ్ళని ఆదరణగా చూడకుండా ఉండడము, వాళ్ళ ఆస్తి వాళ్ళ డబ్బు వాళ్ళ జీతం కూడా నొక్కేయాలనుకోవడం, వాళ్ళని రకరకాల మాటలని హింస పెట్టడం, కట్నం వేధింపులు, ఏదో ఒక రకంగా ఇల్లాలని భార్యల్ని ఏడిపించడమే పనిగా కొందరు ఉంటారు. కన్న తల్లిని ఏడిపించే కొడుకులు ఉంటారు. లేదా ఇంట్లో ఆడపిల్లలు పుట్టారని భార్యను కాపురాన్ని తెచ్చుకోరు, ఆ భార్యను ఎప్పుడు ఏడిపిస్తూనే ఉంటారు, లేదా కోడల్ని ఏడిపిస్తూ ఉంటారు, ఆడపిల్లలే పుట్టారు నీకు మగపిల్లాడు పుట్టలేదని. ఇలాగా ఏ విధంగా కూడా మహిళలను కించపరచడము అనేది జరిగితే లక్ష్మి నివాసము ఉండదు, ఉండదు, ఉండదు. ఎందుకంటే ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటారు, మనసు ఎప్పుడు కూడా నెగిటివ్గా ఉంటుంది. ఎప్పుడు మనం మహిళల్ని బాధపడుతూ ఉంటామో వాళ్ళ మనసు బాగోదు, ఆలోచనలు సరిగ్గా ఉండవు, వాళ్ళలో ఉత్సాహం తగ్గిపోతుంది. చివరికి ఏంటంటే ఇలా సతాయిస్తూ సూటిపోటు మాట్లాడుతూ అవమానిస్తూ బూతులు మాట్లాడుతూ అశ్లీలంగా తిడుతూ ఉంటారండి. వాళ్ళ ఇంట్లో పనులు కూడా చురుగ్గా హుషారుగా చేయలేరు. ఇంట్లో వాళ్ళ శుభం గురించి, ఇంట్లో వాళ్ళ మంచి గురించి కూడా వాళ్ళకి ఆలోచించే పరిస్థితి ఉండదు. ఇరవై నాలుగు గంటలు ఈ రకంగా ఇంట్లో కాకులా పొడుచుకు తింటూ ఉంటే ఏ మహిళ ప్రశాంతంగా తన ఇంటి గురించి, కుటుంబం గురించి ఆలోచించగలుగుతుంది? అప్పుడు మీకే పెద్ద బ్రాకెట్ పడుతుంది, గుర్తుపెట్టుకోండి. మహిళలను ఎక్కడ అవమానించినా కించపరిచినా లక్ష్మి ఉండదు. ఇది నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. ఏ ఇంట్లో ఇలా జరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మి ఉండదు, ఉండదు, ఉండదు. లేకపోతే ఇంకొకటి రెండో విషయం ఏమిటి? శుభ్రత లేకపోవడము. కొందరు అసలు శుభ్రంగా ఉంచుకోరు. ఇడిచిన బట్టలు ఎక్కడుంటాయో, ఉతికిన బట్టలు ఎక్కడుంటాయో గుర్తుపట్టడం కష్టం, రెండూ కలిపే ఉంటాయి. అలాగే మంచాల మీద లేదంటే సోఫాల మీద, కుర్చీల మీద ఎక్కడ పడితే అక్కడ వస్తువులు, ఒక పద్ధతి ఉండదు, ఒక సర్దుకోరు, ఒక వివరం ఉండదు. ఇంట్లో బొద్దింకలు, గబ్బిలాలు, ఎలుకలు, బల్లులు తిరుగుతూ ఉంటాయి. పట్టించుకోరు, అసలు ఏం పట్టించుకోరు. ఎంత దారుణం అంటే వాళ్ళ ఇంటి తాలూకా ఆ గోడల, పిట్ట గోడల మీదో డాబా మీదో నెర్రబడి మొక్కలు మొలిసి ఆ మొక్కలు పెద్ద యువతటి పీకుదామని కూడా అనుకోరండి, అసలు పట్టించుకోరు. వాళ్ళకి ఇంటి మీద అసలుకి ఒక కేర్ ఉండదు. ఏదో ఇల్లు ఏదో ఉండటానికి నాకు ఇల్లు ఉంది, ఏదో ఉంటున్నాం, వస్తువులు ఉన్నాయి, తిన్నామా తిరిగామా అన్నట్టుగా ఉంటారనమాట. ఎప్పుడు ఇల్లు శుభ్రంగా నీట్గా ఉంచుకోరు, ఇంట్లో వస్తువులన్నీ పొందిగ్గా సర్దుకోరు. ఇల్లు కాస్త శుభ్రంగా నీట్గా ప్రశాంతంగా ఉన్నంతలోనే మురికి మట్టి లేకుండా, బూజులు లేకుండా, ఇంటి నిండా ఎలుకలు బొద్దింకలు అవి ఇవి లేకుండా కాస్త నీట్గా ఉంచుకోవడానికి, వెంటిలేషన్గా ఉంచుకోవడానికి, గాలి వెలుతురు వచ్చేలాగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారో అలాంటి ఇంటిలోనే లక్ష్మి ఉంటుంది. ఇల్లంతా కూడా ఎప్పుడు చూసినా చీకటిగా, బోసు బోసుగా, ఇల్లు సర్దుకోకుండా, నీట్గా లేకుండా, ఎక్కడ పడితే అక్కడ బట్టలు, ఎక్కడ పడితే అక్కడ సామాన్లు అవన్నీ విసిరేసి ఇంట్లో గొడవలు ఆడుకుంటూ పట్టించుకోకుండా, ఎవరైనా ఇంటికి వచ్చిన బంధువులు ఏడుపు మొహం ఒకటి పెట్టుకుని వాళ్ళకి కనపడుతూ, అంటే మొహంలో ఒక నిర్మలము, ఒక ప్రశాంతత లేకుండా, వీళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామా, బంధువులు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఏదో గబాన పనుండి వచ్చినా తడబడుతూ ఉంటారు, వీళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామా, వీళ్ళ మొహాలు మూడ్లు చూస్తే ఒక రకంగా ఉన్నాయి, పోనీ వెళ్ళిపోదామా ఏంటి అన్నట్టుగా ఫీలింగ్ కలుగుతుందన్నమాట. ఆ విధంగా ఇల్లు కానీ మనుషులు కానీ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ నివసించదు, గుర్తుపెట్టుకోండి. ఉన్నంతలో అది గుడిసె అయినా, పెంకుటిల్లు అయినా, చిన్న ఇల్లు అయినా, అద్దిల్లు అయినా కూడా కాస్త కిటికీలు అవన్నీ తెలుసుకుని వెంటిలేషన్ వచ్చేలా చూసుకోండి. సూర్యరశ్మి బాగా పడేలా చూసుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఇంట్లో ఈ క్రిమి కీటకాలు, బొద్దింకలు, ఎలుకలు లాంటివి ఎక్కువ ఉండకుండా ఉంటాయి. ఎలుకలు లాంటివి ఇంట్లో తిరగడం మొదలు పెట్టగానే అవి పెద్ద ఈ పిల్లలు పెట్టి సంతానాన్ని పెంచే లోపల వాటి తరిమేసే ఉపాయం ఏదన్నా ఆలోచించండి. ఎక్కువగా ఇంటి నిండా బల్లులు గిల్లులు కూడా తిరగకుండా కాస్త లైట్లు సూర్యరశ్మి పడుతూ ఉంటే బల్లులు ఎక్కువగా తిరగకుండా ఉంటాయి. బాగా మురికి అంతా లేకుండా కాస్త గాలి ఎండ ఇంట్లో పడుతూ ఉంటే బొద్దింకలు చాలా తక్కువగా ఉంటాయి. ఎప్పటికప్పుడు శుభ్రం చేసి పెట్టుకుంటే వంటిల్లు కూడా బొద్దింకలు తక్కువగా ఉంటాయి. ఈ విధంగా ఇల్లు కాస్త నీట్గా ఉంచుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. వస్తువులు కానీ, మంచాలు కానీ, సోఫాలు కానీ ఏమైతే ఉంటాయో వాటిని కాస్త నీట్గా కళకళలాడేలా ఎవరైనా ఒక బంధువు కానీ ఒక తెలిసిన వాళ్ళు కానీ ఇంటికి వస్తే కాసేపు వీళ్ళ ఇంట్లో ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూర్చోవాలి. వాళ్ళు ఏ కాఫీ ఒకటి ఇస్తే తాగి మాట్లాడుతూ కూర్చోవాలి. భలే ప్రశాంతంగా ఉంది వీళ్ళ ఇంట్లో అనిపించాలి ఎదుటి వాళ్ళకి. అర్థమవుతుంది కదా? అలా అనిపిస్తేనే లక్ష్మి ఆ ఇంట్లో ఉంటుంది అని అర్థం గుర్తుపెట్టుకోండి. అలా అని అతి శుభ్రం కూడా మంచిది కదా. ఇరవై నాలుగు గంటలు తుడుచుకోవడం, కడుక్కోవడం, కొంచెం ఏదైనా కానీ కొందరికి అతి శుభ్రం ఉంటుంది. ఇప్పుడు అదేమో ఫోబియా కిందకి వెళ్ళిపోతుంది. ఈ అతి శుభ్రం ఏం చేస్తుంది తెలిసినా ఇంటికి ఎవరైనా రానివ్వదు. ఎవరైనా వచ్చి సోఫాలో కూర్చుంటే అది మాసిపోతుందేమో, మంచం మీద కూర్చుంటే ఇది మాసిపోతుందేమో, ఎవరైనా వచ్చేస్తే మన ఇంట్లోకి ఏదైనా బ్యాక్టీరియాలు వైరస్లు వస్తాయేమో అన్నంత ఫోబియాకి వెళ్ళిపోతుంది. కాబట్టి అతి శుభ్రం మంచిది కాదు, అలా అని అశుభ్రం మంచిది కాదు. ఇల్లు వీలైనంతగా చక్కగా శుభ్రంగా నీట్గా గాలి ఎండ అన్ని తగిలే విధంగా వెంటిలేషన్ ఉండే విధంగా జాగ్రత్తగా ఉంచుకుంటే ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలు బాగా పనిచేస్తాయి. ఎవరు వచ్చినా కూడా ప్రశాంతంగా కూర్చోవాలనిపిస్తుంది. ఏ వస్తువు ఎక్కడుందో పొద్దుగా ఉంటుంది కాబట్టి తెలుస్తుంది మనకి. చక్కగా మనకి టైం సేవ్ అవుతుంది. ప్రశాంతంగా మంచి ఆలోచనలు వస్తాయి. కాసేపు ఎవరికైనా విశ్రాంతి తీసుకోవాలనిపిస్తుంది. కాబట్టి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి అక్కడ లక్ష్మి ఉంటుంది అని మనం గమనించుకోవాలి. లేకపోతే మూడో విషయం, లక్ష్మి ఎక్కడా ఉండదు. ఎక్కడైతే విపరీతంగా వస్తువులు, విపరీతంగా బట్టలు, విపరీతంగా ఇల్లు పట్టకుండా అవి ఇవి వేసేసి అవసరానికి మించి అతిగా సామాను, అతిగా వస్తువులు సేకరించి సంగ్రహించి దాచిపెట్టుకుంటామో, ఎవరికి ఏమి ఇవ్వమో, అన్నీ తెచ్చి ఇల్లు నింపుతామో అలాంటి ఇళ్లలో లక్ష్మి ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. ఆరాటం అనేది ఎప్పుడూ మంచిది కదండి, గుర్తుపెట్టుకోవాలి. కొందరికి విపరీతమైన ఆరాటం ఉంటుంది, ఎవ్వరికి ఏమి ఇవ్వాలనిపించదు. రకరకాలు ఆరాటంతో వండేస్తుంటారండి. ఇంట్లో పది రకాలు వండుతారు, ఎవరు సరిగ్గా తినరు, మిగిలిపోతాయి.
పారేనన్నా పారేస్తారు కానీ ఇంకొకళ్ళకి మాత్రం పెట్టాలనిపించదు. కనిపించిన మొత్తం డబ్బులు ఉంటాయి, కొనుక్కుంటారు, ఒకసారి వేసుకుంటారు, ఇంటి నిండా ఉంటాయి బట్టలు. ఇంకొకళ్ళకి ఒక జత తీసి ఇవ్వాలి అనే ప్రాణం మాత్రం వాళ్ళకి రాదు. అలాగే కనిపించిన వస్తువులు, లేటెస్ట్ వస్తువులు రకరకాలు ఏం చూసినా కొనుక్కొచ్చి ఇల్లు నింపుతూ ఉంటారు. వంటింటి నిండా వస్తువులు ఉంటాయి, బెడ్రూముల నిండా వస్తువులు, అలమారాల నిండా వస్తువులు, బీరువాల నిండా వస్తువులు, ఎక్కడ చూసినా వస్తువులు అవసరానికి మించి ఉంటాయి. ఆరాటం, అన్నీ చూసినవన్నీ కొనుక్కోవాలి, డబ్బులు ఉన్నాయి కొనుక్కోవాలి అని ఆరాటం. ఇంకొకళ్ళకి మాత్రం కష్టాల్లో ఉంటే మాత్రం ఇవ్వాలని పెట్టాలని వాళ్ళకి అనిపించదు. అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఉన్నదంతా కూడా శుభ్రంగా నిదానంగా పోయి సున్నం మిగులుతుంది, మొత్తం అంతా పోతుందండి. ఈ రోజుకున్నాయి నిదానంగా అంతా పోతుందండి. లక్ష్మి నిలబడదు, గుర్తుపెట్టుకోండి. మనము ధనము విలాసాలు అవి తప్పని చెప్పము. ఇప్పుడు అది మంచిది కాదని గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకళ్ళ వైపు చూడకుండా మనకుంది, మన ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు తినడానికి వండుకోవచ్చు. డబ్బుంది కదా అని ఇంట్లో నలుగురు ఉంటే పది మంది తినే అంత వండేస్తారు, కడుపు పట్టినంత వరకు పీకలా తినేస్తారు, మిగతాది మురిక్కాలలో పోసేస్తారు. పాపము ఇంకెవరైనా తినేవాళ్ళు ఉంటారే పేద సాదా అని వాళ్ళ గురించి ఆలోచనలు చేయరన్నమాట వీళ్ళు. ఇంటి నిండా వీళ్ళకి విలాస వస్తువులతో నిండిపోయి ఉంటే బ్యాంకు నిండా డబ్బులు ఉంటాయి. చూసే వాళ్ళు అబ్బా వీళ్ళకి భలే జరుగుతుంది, భలే పండగ చేసుకుంటున్నారని అనుకుంటారు. కానీ నిదానంగా వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎలాంటి గతులు వస్తాయంటే ఆ సమయానికి ఎవ్వరు వీళ్ళకి ముద్ద పెట్టడానికి రారు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు జరుగుతుందంటే భగవంతుడి దయ, ఏదో ఇలా జరుగుతుంది బాగానే ఉంది, భగవత్ కృప అనుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఏదో మాకు లైఫ్ అంతా ఇలాగ జరిగిద్ది, రాజాలాగా బతుకుతాం అనుకుంటారు కొందరు. చాలా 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 తప్పు. చాలా మంది ఏం చేస్తారంటే ప్రస్తుతం జరుగుతుంది ఏదో రెండేళ్ళ నుండి మూడేళ్ళ నుండి పదేళ్ల నుండి చూసి ఇలా భలే జరుగుతుంది, ఇలా ఉన్నా కూడా ఈ శాస్త్రాలు ఇవన్నీ కరెక్ట్ కాదేమో, దాంట్లో అలా రాస్తారేమో అని అనుకుంటారు. కానీ మీకు చూసే ఓపిక ఉంటే, ఆ టైంకి పరిస్థితులను గురించి మీరు వాళ్ళ ముందు ఉంటే ఒకప్పుడు తగిలిన దెబ్బ ఉంటుంది, అది కూడా మీరు చూడొచ్చు. కాబట్టి ఇలాంటివి ఎప్పుడూ మంచిది కాదు. మహిళలను కించపరచడం మంచిది కాదు. ఇల్లు వాకిలి పరిసరాలు అవన్నీ కూడా నీట్గా శుభ్రంగా ఉంచుకోకుండా మురిగ్గా ఉంచుకోవడం మంచిది కాదు. ఈ రోజు డబ్బు ఉంది జరుగుతుంది కదా అని అవసరానికి మించి విపరీతంగా వస్తువులు అవన్నీ పోగేసి ఇల్లు నింపుకొని కనీసం పేదవాడి వైపు కన్నెత్తి చూడకుండా ఉండటం, ముద్ద పెట్టకుండా ఉండటం కూడా మంచిది కాదు. ఇలాంటి లక్షణాలు ఎవరిళ్ళల్లో ఉంటాయో అలాంటి ఈ మూడు ఇళ్లలో లక్ష్మి నిలబడదు, నిలబడదు, నిలబడదు. నిలబడినట్లుగా మీకు కనపడుతుంది ఒక ఆకర్షణ అనమాట. ఆరిపోయే ముందు దీపానికి వెలుగు అంటారు, విన్నారు కదా. అలాగా మనకి బాగా అలా కనపడుతుంది అంతే. ఆ టైం వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? మూకుమ్మడి ఆత్మహత్యలు చేసుకుంటారు, బాధలు తట్టుకోలేక, సహాయం చేసేవాళ్ళు లేక, ఎవరికి మొహం చూపించుకోలేక మూకుమ్మడి ఆత్మహత్యలు కూడా చేసుకున్న కుటుంబాలు ఉన్నాయి. నేను చూశాను, పెద్దవాళ్ళ నుండి విని ఉన్నాను. నేను చెప్తుందన్నీ కూడా శాస్త్ర సమ్మతమైన విషయాలే కాబట్టి సర్వకాల సర్వావస్థల్లో కూడా మనము నిమిత్త మాత్రుల్లాగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా భగవంతుడికి విధేయులమై ఉండాలి. అప్పుడే లక్ష్మి మనల్ని చల్లగా చూస్తుంది, గుర్తుపెట్టుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.